హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్ల పరమాన్నం అండి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా చేయండి. ఎక్కువసేపు చిక్కబడకుండా ఉంటుంది, అంతేకాకుండా పాలు విరగకుండా కూడా ఉంటాయన్నమాట. నేనైతే కుక్కర్లో చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు బియ్యం వేసేసి దాంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు, ఫోర్ టేబుల్ స్పూన్స్ పచ్చెనపప్పు వేసి వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. మీకు కావాలంటే పెసరపప్పుని పచ్చెనపప్పుని రెండు నిమిషాల పాటు వేయించుకుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో ప్రస్తుతానికి రెండు కప్పుల వాటర్, మూడు కప్పుల పాలైతే పోస్తున్నానండి. నేనైతే కాగబెట్టిన పాలు పోస్తున్నాను. పచ్చిపాలైనా పోసుకోవచ్చు, మీగడ ఉన్న పాలైనా పోసుకోవచ్చు అండి. మీగడ ఉంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో మూడు యాలకులను విడదీసి వేసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇప్పుడు పాన్లో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటాం అదే కప్పుతో ఒకటిన్నర కప్పు తురిమిన బెల్లం అయితే వేస్తున్నానండి. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల తురిమిన బెల్లం అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేసి కరగనివ్వాలండి. ఇదైతే పాకం రానక్కర్లేదు. చూసారా, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి చూద్దాము. ఇట్లా వేడి మీదనే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు కలిపితే మెత్తగా అవుతుందన్నమాట. మీకు మెత్తగా కావాలంటే అలా చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. బాగానే ఉడికింది కాబట్టి. ఇప్పుడు స్ట్రైనర్లో వడగట్టుకుంటున్నానండి. బెల్లం కరిగించుకున్నాం కదా దాన్ని. ఒక్కోసారి ఏంటంటే బెల్లంలో పుల్లలు, డస్ట్ అట్లాంటివన్నీ వస్తాయన్నమాట. అవన్నీ రాకుండా ఉండాలంటే ఈ విధంగా స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. మీకు అలాంటివి ఏమీ లేవు, బాగానే ఉందనుకుంటే డైరెక్ట్గానే వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కాకపోతే ఒక్కసారి వడగట్టుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇప్పుడు ఉడికించుకున్న అన్నము ఈ బెల్లం జ్యూస్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇదిగోండి, ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది కదా, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అందుకని ఇప్పుడు దీంట్లో నేనైతే మూడు కప్పుల పాలైతే పోస్తున్నానండి. పోసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఏంటంటే ఇందా మళ్ళీ పాలు పోసాం కాబట్టి ఇంకో రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉండేట్టుగా చూసుకోండి. ఇంకో కప్పు పాలు పోసుకున్నా కూడా నో ప్రాబ్లం, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము.
చూసారు ఎంత బాగా వచ్చేసిందో. మెదపపోయినా కానీ బాగానే ఉంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చిన్న పాన్ని స్టవ్ మీద పెట్టేసి వేడెక్కిన తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేస్తున్నానండి. ఈ పరమాన్నంలో నెయ్యి ఎక్కువైతేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. ముప్పావు కప్పు వరకు వేసానంటే ఫోర్ టేబుల్ స్పూన్స్ అనమాట. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి ఒక్క నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత ఇంకో టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసేసి రెండింటిని కలిపి బాగా వేయించుకోవాలండి. చూసారా, కిస్మిస్ ఈ విధంగా ఉబ్బుతాయి అనమాట, బాగా వేగినట్టు. నేనైతే నల్ల ద్రాక్ష ఉంటే వేసాను, మీ దగ్గర మామూలు ఉంటే వేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని ఈ పరమాన్నంలో వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్ల పరమాన్నం రెడీ అయిపోతుందండి. నా ఛానల్ కింద బెల్ ఐకాన్ ఉంటుంది, నా ఛానల్ పక్కన ఛానల్ పేరు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. దాని మీద ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా. దీనికి ముందు వరలక్ష్మి వ్రతానికి ఈజీగా తొమ్మిది రకాల ప్రసాదాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను, ఒకసారి చెక్ చేయండి. అందరికీ వరలక్ష్మి వ్రత పండుగ శుభాకాంక్షలు అండి. Thank you for watching.